హరి ఓం. అందరికీ ఆత్మ నమస్కారం అండి. ఇవాళ మనం ఈ క్రియాయోగం గురించి ప్రతి మనిషి వెతికే ట్రెండింగ్ ఇప్పుడు వరల్డ్ లో క్రియాయోగం ఎట్లా అండి, గురువు వెతకాలి, ఎట్లా నాకు ఒక గురువు దొరుకుతారు. సో ఇదే మన మొదటి వీడియో తెలుగులో. ఈ క్రియాయోగం అనేది అంత ఈజీగా బిస్కెట్ ప్యాకెట్ లాగా మనకు దొరకదు. ఐదు రూపాయలు ఇస్తే పది రూపాయలు ఇస్తే వచ్చేది కాదు. ఇది వచ్చి ఫ్రీ. ఇది వచ్చి ఫ్రీ అంటే ఏంటంటే దానికి మీరు ఇచ్చే ఆ వాల్యూ ఉంది చూసారా, మీరు పెట్టే ఆ వాల్యూ చాలా పెద్ద విషయం. మీకు ఇది లైఫ్నే తిరిగి తిరిగేసే విషయం. అందరికీ ఇది దొరకదు. ఎందుకంటే అందరికీ తెలిసింది ఏంటి, మనం వెళ్తాం, బయటికి వెళ్తాం, తింటాం, జాలీగా ఉంటాం, లైఫ్ని ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ దాంట్లోనూ ఒక సుఖం ఉండదు, దాంట్లోనూ దుఃఖాలే. మళ్ళీ మనం తిరిగి చూస్తే జాబ్ ఉండదు, కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, జాబ్ ఉన్న వాళ్ళు ఈఎంఐస్ కట్టుకుంటారు, పెళ్లి అవుతుంది, సంతోషం ఉండదు, ఎక్కడికి వెళ్ళి చెప్పాలని తెలియదు. ఇట్లాగా కొంతమందికి దేవుడిని వెతకాలి, గురువు కావాలి, ఎట్లా దీన్ని కరెక్ట్ గా ఎట్లా చేయాలి, గైడెన్స్ తో చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. వాటన్నిటికీ నా దగ్గర గైడెన్స్ ఉంది. నేను వచ్చి గురువు కాదండి, నా పేరు Varun, నేను గురువు కాదు. నేను మీలాగే ఒక చెన్నైలో పుట్టి మంచి ధ్యానాన్ని, భక్తిని, అంటే దేవుడు అనేది బయట లేడు, మనలోనే ప్రతిదీ ఉంది, ఇల్లే ఒక గుడి, మన శరీరమే ఒక పెద్ద గుడి, ఈ గుడిని మనం బాగా కాపాడుకోవాలి అనేది చిన్న చిన్నప్పుడు తెలుసు. అంటే బయటే అన్ని ఉన్నాయి అనేది ఆ మూఢనమ్మకంలో నేను ఉండను. గుడి కావాలి, ఎందుకు కావాలి? మూఢనమ్మకానికి కాదు. గుడి లోపలికి వెళ్ళి మనం ఏం చేయాలో దాన్ని మనం చేయాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి, గురువుని వెతకాలి. అట్లాంటి ఒక ఆత్మే మనలోన ఉండే శరీరం లోపల ఉంది. శరీరం లోపల ఉండే ఆత్మని మనం అనుగ్రహించాలి. దాన్ని మనం ఎప్పుడు రికగ్నైజ్ చేస్తూ ఉండాలి. ఇది ఎట్లా అండి, ఏంటండి నేను చెప్పేది అర్థం అవ్వట్లేదు అనేది ఫస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి నేర్పిన గురువే మా నాన్నగారు, నాగిన్ మాస్టర్. ఇప్పుడు మీరు ఫోటోలో చూడొచ్చు, తాడేపల్లి గూడెంలో ఆయన పుట్టిన ఆయన అక్కడి నుంచి మద్రాసు వచ్చి అట్లా ఆయన లైఫ్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మ్యారేజ్ అయ్యి తర్వాత ఈ క్రియాయోగం అంతా ఆయన వైఎస్ఎస్ లో, అప్పుడు వైఎస్ఎస్ లో ఉండే మహా గురువు ద్వారా Paramahansa Yogananda ఉండే లినేజ్ లో వచ్చిన ఒక ఆయన నాగిన్ మాస్టర్. ఇది వచ్చి చాలా పెద్ద విషయం అండి. పవర్, లైఫ్ లో పవర్ అంటే ఏంటి అంటే ఆ యోగాన్ని మనం చూపించవచ్చు. మిగతా డబ్బు సంపాదించేదో, బయట తిరగడము, సంసారంలో ఒక దుఃఖం వచ్చేదో, ప్రతి దుఃఖానికి మీకు వెళ్ళి ముగిస్తుంది. ప్రతి విషయం దుఃఖంలోనే మీకు వచ్చి ఆ సంతోషం అనేది ఉండదు. మనం ఒక ఏదో ఒకటి కనిపెడతా ఉంటాం, ఇది సరిలేదు, అది సరిలేదు, మనకి ఇది నచ్చలేదు, అది నచ్చలేదు. సో ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే మనల్ని మనం తెలుసుకోలేదు. మనల్ని మనం తెలుసుకుని మనలో మనం ప్రేమగా ఉంటే ప్రతి మనిషిలోనూ మనం దేవుణ్ణి చూస్తాం. ప్రతి మనిషిలోనూ ఆత్మ ఉంటుంది. ప్రతి మనిషి ఒక విషయాన్ని చేస్తున్నాడంటే వాళ్ళలోనూ లోపాలు ఉంటాయి, మనలోనూ లోపాలు ఉండుంటాయి. సో ఇలాంటి దీనికి రావడమే ఒక మానవుడి వాడి అంబిషనే అదే అండి, రియల్ అంబిషన్. దేవుడు అందుకే మనల్ని పుట్టించాడు. వీళ్ళందరూ మహానుభావులు వచ్చి మానవులకి ఈ క్రియాయోగాన్ని ఇచ్చేసి వెళ్ళారు. అందులో ఈ కృష్ణ పరమాత్ముడు ఆయన చెప్పని కర్మ గురించి అవని, మన లైఫ్ గురించి అవని, వ్యక్తిగతంగా ఎట్లా ఉండాలి ప్రతిదీ ఆయన చెప్పేసి వెళ్ళారు. అందుకే మనం దుర్యోధనులాగా కాకుండా అర్జునుడిలాగా మనం బ్రతకాలనేది కృష్ణుడు చెప్పిన ఆ విషయాలు. సరేనండి, ఇప్పుడు ఈ క్రియని ఎట్లా నేర్చుకోవాలండి? నేను మోర్ దెన్ ఫోర్టీన్ ఇయర్స్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అందువల్ల ఇప్పుడు చెన్నైలో చాలామందికి ఈ క్రియ డైరెక్ట్గా ఎవరు ఎవరు వచ్చి ఇంటికి వచ్చి నేర్చుకుంటారో వాళ్ళకి ఇస్తాను. అది నేర్చుకునే ముందు అది ఫ్రీ ఏనండి. అది నేర్చుకునే ముందు యోగా మెడిటేషన్ కంపల్సరీ ప్రతి మనిషి చేయాలి. సో ఇక్కడ నాకే గురువు మా నాన్నగారే. ఇప్పుడు ఆయన లేరు, ట్వంటీ నైన్టీన్లో సమాధి అయినారు. సమాధి అంటే జీవ సమాధి అనుకోకండి. బాడీ డ్రాప్ అయ్యాక సోల్ అనేది సుప్రీం కాన్షియస్కి వెళ్ళిపోతుంది. ఆయన చేసిన క్రియ అలాంటి డైమెన్షన్కి ఆయన్ని చేర్చేసింది. ఇప్పుడు ఆయన అక్కడ నుంచి ప్రతి మనిషిని చూస్తారు, మనల్ని అందరినీ బ్లెస్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. కానీ వీటన్నిటికీ దేవుడు ఎక్కడ? ఆ పరమాత్ముడు ఎవరు? ఆత్మ ఎవరు? మనలో ఉండే ఈ జీవాత్మ ఆ పరమాత్ముని అనుగ్రహించి వచ్చింది ఇక్కడికి. అది మర్చిపోయింది, కానీ దానికి గుర్తుంది, కానీ అది మంచి మర్చిపోయింది. ఇది ఒక కన్ఫ్యూషన్గా లేదు. ఎందుకు మర్చిపోతుందంటే మన డే టు డే చేసే లైఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి కదా, ఈ యాక్టివిటీస్ ద్వారా ఏమవుతుందంటే ఆ సోల్కు ఉండే ఆ పవర్, ఆ ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది. దీన్ని రీఛార్జ్ చేయడానికి మనకు ఒక పవర్ఫుల్ టెక్నిక్ కావాలి. అలాంటి యోగమే ఈ క్రియ. దీన్ని తెలుసుకునే ఒక మానవుడు ప్రతి ప్రతి విషయాల్లోనూ మీకు సక్సెస్, ప్రతి విషయాల్లోనూ మీకు మీరే అన్నిటినీ సెల్ఫ్ డిసిప్లిన్లో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో, సెల్ఫ్ will పవర్తో ప్రతిదీ మన లోపలే ఉంది అని ఆ రియలైజేషన్తో మీరు ప్రతిదీ చేస్తారు. ఇది వచ్చి అంత ఈజీ కాదండి. మనం అంత ఈజీగా దీన్ని వచ్చి చేయలేము. దీన్ని వచ్చి నేర్చుకోవడానికే ఒక మంచి గురువు కావాలి. అట్లాంటి ఒక గురువుగా, గురువు అంటే కాల్లో పడండి, ఇట్లా వేషం కట్టుకోండి, మీరు వచ్చి ఇట్లా రుద్రాక్షం వేసుకోండి, మాల వేసుకోండి, ఇలాంటి విషయాలు ఏది నేను చెప్పించనండి. నేను చెప్పేది ఒకే ఒకటే, ముక్తి మార్గానికి మీరు తయారవ్వాలి. ఆ ముక్తి మార్గం ఎప్పుడు వస్తుందండి అంటే ఒక పద్ ఎయిటీన్ నుంచి పద్దెనిమిది ఏళ్ళు నుండి ఇరవై నాలుగు సంవత్సరాలు మీరు ఆ గురువు చెప్పినట్టు ప్రాక్టీస్ చేయాలి. దానికే మనం ఈ యోగా మెడిటేషన్ అనేది పెట్టాం. ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు వచ్చి నేర్చుకోవచ్చు ఆ యోగా మెడిటేషన్. దానికి మాత్రమే మనం ఒక చిన్న ఫీజు పెట్టాం. ఆ డీటెయిల్స్ మీకు పంపిస్తాం. సో ఇట్లాగే మనం ఆ ప్రాసెస్ పెట్టుకున్నామండి. అది ఫీజు ఎందుకు పెట్టారండి అంటే, ఫీజు స్మాల్ ఫీజే, త్రీ నైంటీ నైన్ రూపీసే పెట్టుకున్నాం మనం.
ఇది వచ్చి ముందంతా నా వీడియోస్ వేసేటప్పుడు కొంతమందికి పంపించేటప్పుడు దాన్ని మిస్యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. అందువల్ల ప్రతి మానవుడి పైన నమ్మకం అనేది పోతుంది. అందువల్ల ఒక మానవుడు దాన్ని వాల్యూ చేసి నేర్చుకోవాలనేది వల్ల మంత్లీ త్రీ నైంటీ నైన్ అనేది పెట్టాం. మీకు వచ్చి ఆన్లైన్లో వీడియోస్ అనేది వాట్సాప్లో వచ్చేస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకుని మంత్లీ టూ టైమ్స్, మంత్లీ ఒక టూ టైమ్స్ అట్లా వీడియో వస్తుంది. నెక్స్ట్ మంత్ ఒక వీడియో వస్తుంది. ఇట్లా మీ డెవలప్మెంట్, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం వీడియోస్ ఉంటాయి, టెక్నిక్స్ వీడియోస్ ఉంటాయి, యోగా వీడియోస్ ఉంటాయి, మెడిటేషన్ చేయడానికి మంత్రాలు ఉపదేశం ఉంటుంది. ఇవన్నీ దేనికంటే ఈ మనం ఈ మైండ్ అనేది ఉంది చూసారా, మనస్సు, దీన్ని ఎక్కడెక్కడో ఒక మంకీలాగా మన మంకీలాగా థాట్స్ మొత్తం ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. దాన్ని ఒకే స్టేట్ ఆఫ్ మైండ్కి తీసుకురావడం కోసం చేసే చాలా పవర్ఫుల్ యోగమే ఈ యోగా మెడిటేషన్ క్లాస్. ఇప్పుడు నాకు ఎప్పుడు క్రియ దక్కుతుందంటే, ఈ యోగా మెడిటేషన్ అసలు ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలంటే మీరు ఒక జిమ్కి వెళ్తారు. జిమ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అక్కడ వచ్చి ఫస్ట్ వచ్చి వెళ్ళిన వెంటనే మీకు ఒక పుషప్ చేయండి, వార్మప్ చేయండి, సైక్లింగ్ చేయండి, కార్డియో చేయండి ఇట్లా చెప్తారు. ఎందుకంటే బాడీ కొంచెం ఫస్ట్ రిలాక్స్గా ఫిట్గా వార్మ్ అవ్వాలని. తర్వాత జిమ్కి వెళ్ళాక బైసెప్స్ వర్కౌట్ ఉంటుంది, ట్రైసెప్స్ ఉంటుంది, లాట్ ఉంటుంది, తర్వాత కార్బ్స్ ఉంటుంది, స్క్వాట్స్ ఉంటుంది, చాలా వర్కౌట్స్ ఉంటాయి. అన్నిటినీ ఒకే రోజు చేయరుగా మీరు. ఫస్ట్ ఒక ఒక నార్మల్ ఒక మనిషి వెళ్ళినప్పుడు మ్యానో విమెనో, మ్యాన్ అయితే ఒక ఐదు కేజీలు ఎత్తునాయన అంటారు. తర్వాత ఒక విమెన్ వెళ్తే ఒక two kgs two point five kgs ఎత్తమ్మా అంటారు. అప్పుడు ఆ two kgs two point five kgs ఎత్తే కెపాసిటీలోనే మీరు అందరూ ఇప్పుడు ఉన్నారు. ఈ క్రియాని నేర్చుకునే ముందు మనందరం మనం గ్రహించాల్సిన ఒకే విషయం ఏంటంటే, అలాంటి ఆ పైనుంచి వచ్చే ఆ కాస్మిక్ పవర్ అనేది అట్ అ టైం మన బాడీలో రిసీవ్ చేసుకుంటే అది వచ్చి మన బాడీని డ్యామేజ్ చేస్తుంది. Mahavatar Babaji ఆయనకే పద్దెనిమిదేళ్ళు అయింది ఈ యోగాన్ని సాధన చేయడానికి. మనమంతా ఎవరు అసలు మానవులం, ఉప్పు కారం పులుపులు అన్నీ తింటూ కారాలు తింటూ, ఆయనకు అదంతా లేదు ఆ కాలంలో. కానీ ఆయనకే పద్దెనిమిది సంవత్సరాలు అయింది దీన్ని నేర్చుకోవడానికి. అందువల్ల ఇది చాలా పవర్ఫుల్ అండ్ డేంజరస్ అండి. అందువల్ల ఇది నేర్చుకోవడానికి ఇదే సేఫెస్ట్ రూట్. నేను వేసే ఈ సేఫెస్ట్ రూట్ ఈ MYKJYL అనే ప్లాట్ఫామ్లో ఈ ఛానల్ నుంచి మనం వేసేదే దీనికోసమే. ప్రతి మనిషికి, ప్రతి మానవుడు దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ఎక్కడున్నాలో మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. మీరు వచ్చి మ్యారేజ్ అయినా సరే, మీరు ఒక విమెన్ అయినా సరే, మ్యాన్ అయినా సరే, ఆ పీస్ అనేది ఏంటి అనేది మీకే తెలుస్తుంది. సో ఇది చెప్పి ఈ వీడియో నుంచి నేను సెలవు తీసుకుంటాను. హరి ఓం.